Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ మనమైతే ఒక సిరీస్ కంటిన్యూ చేస్తున్నాం కదా, అందులో ఇది పెద్ద పండుగ రోజు, కనుమ రోజు అన్నమాట. మాకు సంక్రాంతి అంటే పెద్ద పండుగ అనే, ఎందుకంటే మా సైడ్ అంతా చాలా బాగా చేసుకుంటాం. గోదావరి సైడ్ అంటే మీరు చాలా ఈ మధ్య రీల్స్ అవన్నీ చూస్తూ ఉన్నారు కదా. ఎందుకు అంటే మా వాళ్ళందరికీ పొలాలు ఈ టైంలోనే కోతలకు వచ్చే టైం అనమాట. సో ధాన్యం అంతా పోసి అండ్ అది ఆ పొలాలన్నీ కూడా వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చినవి కాబట్టి వాళ్ళకి ఫస్ట్ పెట్టుకొని ఈ ఇయర్ మొత్తం మంచిగా ఫుల్ఫిల్డ్గా జరగాలని చెప్పి వాళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటాము. పెద్దలంటే ఉగాది కన్నా ముందు మన పెద్దలే. సో అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయిన వాళ్ళందరికీ పెట్టుకుంటామన్నమాట. ఆ రోజైతే కనుక కొంచెం ప్రసాదం పెట్టి వాళ్ళకి మనం ఏమైనా బట్టలు పెట్టి తర్వాత నాన్ వెజ్ అయితే ఏం తినం ఆ రోజు. కేవలం ఏంటి అంటే పప్పన్నం ఏదైనా తింటాం కానీ నాన్ వెజ్ అయితే తినం. అందరూ వెయిట్ చేసేది అయితే మాత్రం కేవలం కనుమ రోజు కోసమే. So finally the day has came అనమాట. దాంతోపాటు మాకు ఇండియా నుంచి parcel కూడా వచ్చింది. యాక్చువల్గా పండగ ముందే వచ్చేసిద్దని చెప్పి అనుకున్నాము, కానీ ఏంటంటే కనుమ రోజుకి మాకు రీచ్ అయిందనమాట. సో అయిపోయింది పండగ, బట్ నో ప్రాబ్లం. ఎప్పుడు బట్టలు నా బర్త్డేకి కానీ స్టార్టింగ్ ఇప్పుడు దేవాంశ్ పుట్టిన తర్వాత అయితే ఇయర్ స్టార్టింగ్లో వేస్తున్నారు. నా బర్త్డేకి మాత్రం ఖచ్చితంగా ఒక parcel అయితే వేస్తూ ఉంటారనమాట. అలాగా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళి మనము ఒక మంచి మటన్ ఒకటి తీసుకున్నాము. అండ్ మటన్తో అయితే కర్రీ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ కర్రీ చేసాము. మంచిగా ఆఫ్టర్నూన్ అయితే తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కొంచెం మటన్ తీసుకొని మళ్ళీ కొంచెం ఫ్రీజ్లో పెట్టుకుంటాం అనమాట, ఎందుకంటే దేవాంశ్కి తర్వాత కుక్ చేసి పెట్టడానికి. మా వాడు చూసాడా దసరా బుల్లోళ్ళ మంచిగా డ్రెస్ చేసుకున్నారు. అది కూడా సేమ్ మా డాడీ తను సేమ్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్నారనమాట. అండ్ parcel అయితే వచ్చిందని చెప్పాను కదా, అందులో చాలా నాకు ఇష్టమైనవి వచ్చినాయి అనమాట. ఈ సీజన్లో రేగుపళ్ళు వస్తాయి కదా, సో రేగుడియాలు నేను పిచ్చి పిచ్చిగా తింటాను. సో అవి ఎక్కువ తింటే ఏంటి అంటే అందులో చింతపండు కలపడం వల్ల గ్యాస్ట్రిక్ వస్తూ ఉంటుంది కదా. సో ఏంటి అంటే మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ తిన్నిచ్చేవారు కాదనమాట, కానీ నేను మాత్రం దొంగతనంగా తినేసేదాన్ని. తర్వాత తర్వాత అది నాకు బాగా ఇష్టం అని మా ఇంట్లో వాళ్ళకి తెలిసి ఈ సీజన్ వచ్చిన ప్రతిసారి అప్పుడంటే వద్దనేవారు. ఇప్పుడు ఇంక ఇక్కడ దొరకట్లేదు కాబట్టి ఇంకా దానికి ఇష్టమైనవి కదా అని పంపించాలి అని చెప్పి పంపించారు. దాంతోపాటు సీజనల్గా మాకు పండక్కి మా చుట్టుపక్కల ఉండేవన్నీ కూడా ఏరియాల్లో పూతరేకులు కానీ అవన్నీ చేస్తారనమాట. ఎందుకంటే పండక్కి మేము చాలా ఊరుల్లో చదువుకోవటానికి వెళ్ళిన వాళ్ళం కానీ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం కానీ ఆ టైంలో స్వీట్స్ అన్నీ ఆ టైంకి పట్టుకెళ్తాము, పిండి వంటలు చేస్తాం కదా. సో అవన్నీ కూడా ఇవి వచ్చినప్పుడు పట్టుకెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అప్పుడు ఆ టైంకి అయితే ఫ్రెష్గా అన్నీ చేస్తారు కాబట్టి అంగ మా వాడు తెస్తున్నాడు కదా. అండ్ పచ్చి కారము ఈ టైంలో కారం కూడా ఆడిస్తాము. అంటే ముందు పండగలప్పుడే ఆడిపించుకుంటాము, ఎందుకంటే వింటర్లో అయితే ఆడిపిస్తే ఆరదు. సో ఆ టైంకి ఆడిచ్చిన కారము పాడైపోకుండా కొంచెం ఉప్పు అవన్నీ కలిపి కూడా దాచి ఉంచుతారనమాట. సో ఒకేసారి ఇంకా పండగప్పుడు ఇంకో తెలిసిన విషయమే కదా, అమ్మాయి వెళ్తే పెద్ద parcel తెచ్చుకునిద్ది. నేను పసుపు కారం అన్నీ కూడా 6 మంత్స్కి ఒకసారి వేయించుకుంటాను, 1 or 2 kgs. So అదే నాకు సరిపోతుందనమాట. బయట ప్యాకెట్స్లో కొనేవి మేము అసలు తినము. సో మా వాడికి ఇంకొక సెట్ ఆఫ్ పంచ రామరాజు నుంచి పంపించారు మా డాడీ. సో నాకు శారీ, ఇంకా మా హస్బెండ్కి అలా ప్రతి పండగకి పంపించడం స్టార్ట్ చేశారు దేవాంశ్ పుట్టాక. సో ఎప్పుడైతే దేవాంశ్ ఇవి వేసుకుంటున్నాడో ఇవి కుట్టించడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా స్వీట్స్, కొన్ని పచ్చళ్ళు కూడా పంపించారు. మేజర్గా ఏంటి అంటే అంతకుముందు parcel అనేది ఒక 3 మంత్స్కి 4 మంత్స్కి డిలే అయినా పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మా వాడికి నెయ్యి, ఇండియాలో నెయ్యి అనేది మా మమ్మీ తయారు చేసి పంపిస్తూ ఉందన్నమాట. మాకు వాడికి ఇండియన్ నెయ్యి పెట్టినప్పటి నుంచి కొంచెం బలంగా ఎక్కువ తింటున్నాడు అనిపించింది. సో ఎట్టి పరిస్థితుల్లో నెయ్యి అనేది వేసుకుంటూ ఉన్నాను అనమాట. అది కొంచెం మెత్తగా ఉన్నింది, అంటే parcel నార్మల్గా వచ్చేసరికి గట్టిగా అయిపోయింది అనమాట. సో అందుకని అదేమైనా పచ్చడా ఏంటి అని చెప్పి parcel చూస్తూ ఉన్నాను. అండ్ కనుమ రోజు అయితే కనుక ఇంకా మళ్ళీ తను నాకు ఈవినింగ్ చికెన్ టైప్ చేస్తారు కదా, మంచూరియా లాగా చిల్లీ చికెన్ లాగా ఒకటి చేశాడు. సో మా వాడు పొద్దున్న ఒక గుడ్డు వదిలేశాడు అనమాట. సో అంతా కలిపి తిన్నాము. తినేసి ఇంకా parcel open చేసామన్నమాట. ఇంకా పండగ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. లక్కీగా ఏంటి అంటే పండగ టైంకి మేము కూడా వర్క్ చేయట్లే కాబట్టి ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ మధ్యాహ్నం ఇంకా పడుకొని శుభ్రంగా ఇంకా పడుకుని లేచామన్నమాట. లేచేసరికి నేనైతే లేచాను, నాకు మెలకువ వచ్చింది. సో ఇంకా ఆ టైంలో పొద్దున్నంతా తినేసాము, నైట్ టైం మళ్ళీ ఇంకేం చేసుకోలేదు. సో ఇప్పుడు వరకు ఇంక ఇంట్లో పిండి వంటలు అవన్నీ చేసుకున్నాం కాబట్టి ఒక మంచి పిజ్జా అయితే ఆర్డర్ చేసుకొని ఇద్దరం తినేసి హ్యాపీగా ఆ రోజు అయితే ఈ పండగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం.